Kompally municipality పరిధిలోని దూలపల్లిలో పొలం రెస్టారెంట్ బాక్స్ క్రికెట్ ను మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హన్మంతరావు ముఖ్య అతిథిగా పాల్గొని రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా పొలం ఓనర్ పల్లవి రాజేశ్వర్ రెడ్డి మాట్లాడుతూ, మన పూర్వకాలంలో పొలంలో పండించి తిన్న రోజులు ఎలా ఉండేదో అదే విధంగా ఇక్కడ మన పాత రుచులు, పాత వంటకాలతో వెజ్, నాన్ వెజ్ అన్ని రకాలైన వంటలు బ్రేక్ఫాస్ట్ నుంచి డిన్నర్ వరకు లభిస్తాయని ఆయన తెలిపారు.
నమస్కారం అండి. నేను పల్లవి. ఇవాళ మేము పొలం అనే రెస్టారెంట్ దూలపల్లిలో ఓపెన్ చేశామండి. ఇవాళ ఆహ్, మాకు ముఖ్య అతిథిగా మైనంపల్లి హన్మంతరావు గారు వచ్చారు. చాలా ధన్యవాదాలు ఆయనకి. అయితే ఇప్పుడు మేము పొలం అనే ఆహ్, రెస్టారెంట్ పెట్టాము. ఉట్టి పొలం అని పేరు పెట్టడమే కాకుండా మీరు అప్పుడు పొలంలో ఇప్పుడైతే ఎవరైతే పొలంకెళ్ళి తినలేకపోతున్నారు సరిగ్గా కాబట్టి, అప్పుడు పొలంలో ఎలాంటి ఫుడ్ అయితే తిన్నారో అలాంటి ఫుడ్ మీకు అందించాలని ప్రయత్నం చేస్తున్నాం మేము. మేము సక్సెస్ అవుతామని అనుకుంటున్నాం. Please bless us. So ఇప్పుడు పొల పొలం అనంగానే మీ మీకేం గుర్తొస్తుందో ఫుడ్. ఇప్పుడు నాకైతే ముద్దపప్పు పచ్చి పులుసుతో పాటు రొయ్యల కూర, పీతల పులుసు అలాంటివి కూడా గుర్తొస్తాయి. సో అవన్నీ కూడా మేము పాతకాలం ఫ్లేవర్స్‌తో యాడ్ చేసి మీకు అందించాలని ట్రై చేస్తున్నాము. సో ప్లీజ్ ఆహ్, ఇది మన రెస్టారెంట్ వచ్చి వెజ్ అండ్ నాన్ వెజ్ రెండు ఉన్నాయండి.
వెజ్ నాన్ వెజ్?
వెజ్ వాళ్ళకి కూడా చాలా రకాలు ఉన్నాయి ఇందులో. So you can also happily enjoy here. And ఆహ్,
పొలంలో ఫేమస్ ఫుడ్ అంటే ఏం చెప్తారు?
పొలంలో ఫేమస్ అయితే నాకైతే నా స్పెషల్ అయితే నా కోడి చిప్స్ చాలా ఇష్టం నాకవి. అండ్ ఆహ్, నా చ చేపల పులుసు విత్ రాగి ముద్ద is my favourite here. And మీరు కూడా వచ్చి ఒకసారి ట్రై చేసి మీ ఫేవరెట్ ఏంటో నాకు చెప్పండి. So let's meet in పొలం.
నిరంతర న్యూస్ అప్డేట్స్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ ని క్లిక్ చేయండి. Thanks for watching G S nine T V.